choutuppal పోలీసులు ఎవరూ లేక ఒంటరిగా బతుకుతున్న ఈ అభాగ్యురాలిని గుర్తించి ఆమెకు రక్షణనిచ్చేందుకు వందలాది మంది అభాగ్యులకు పునర్జన్మనిచ్చి అనాథుల జీవితాలలో వెలుగులు నింపుతున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వారి వాహనంలోనే అక్టోబర్ 29న తీసుకువచ్చారు. ఒంట్లో శక్తి లేక కనీసం నడవలేని స్థితిలో ఉన్న ఈ వృద్ధురాలి పేరు గౌరమ్మ. పంతంగి గ్రామంలో ఎవరూ లేని నిస్సహాయురాలిగా బతుకుతోంది. అడుగు తీసి అడుగు వెయ్యలేని స్థితిలో ఉన్న ఈ దీనురాలిని ఆశ్రమ సిబ్బంది వీల్చైర్పై ఎక్కించారు. చౌటుప్పల్ పోలీసులు ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శంకర గురూజీతో మాట్లాడి గౌరమ్మను తీసుకురావడానికి గల మానవీయ కారణాన్ని వివరించారు.